హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to JK planners and construction YouTube channel. Indiramma ఇళ్ళ గురించి చాలామంది అడిగిన ప్రశ్న అండి. ఇందిరమ్మ ఇల్లు అనేది మాకు నచ్చినట్టు మేము కట్టుకోవచ్చా అని చెప్పి కూడా అడగడం జరుగుతుంది. లేదంటే ప్రభుత్వం ఇచ్చిన ప్లాన్ ప్రకారమే కట్టుకోవాలన్నా అని చెప్పి కూడా ఈ యొక్క ప్రశ్నని సంధించడం జరిగిందండి. అయితే ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి మనం నిర్మాణం చేసేటప్పుడు మనకు నచ్చినట్టు మనం కట్టుకోవచ్చండి. ఇందులో ఎలాంటి అభ్యంతరం అయితే లేదు. అందులో మీరు డబల్ బెడ్రూమ్ కడతారా, లేకుంటే సింగిల్ బెడ్రూమ్ కడతారా, అటాచ్డ్ వాష్రూమ్ పెట్టుకుంటారా లేదా, అది మాత్రం మీ ఇష్టం అండి. కానీ టోటల్ ఏరియా వచ్చినప్పుడు 600 SFT కంటే లోపు ఉండాలి. అయితే చాలా గ్రామాల్లో మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే 550 పెట్టండి, 560 పెట్టండి, దానికి మించి పోకండి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. దీనికి ప్రధాన కారణం వచ్చేసి ఏంటంటే, ఇప్పుడు మీరు ఇల్లు కడుతున్నారనుకోండి, ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక 6 ఇంచులు ఇల్లు మీది కట్టిన తర్వాత జరిగింది అనుకోండి, అప్పుడు ఏరియా అనేది పెరిగి 600 దాటే అవకాశం ఉంటుంది. కావున ముందే మీరు జాగ్రత్త పడి ఒక 50-60 తగ్గించుకోండి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. కానీ కట్టేవారు నాణ్యతంగా నిర్మాణం చేసినప్పుడు 100% ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంచు కూడా జరగదండి. సో కాబట్టి 550 నుంచి 580 వరకు మీరు పెట్టుకోవచ్చు. సో అలాంటి అందులో ఎటువంటి డౌట్స్ అనేవి లేవండి. దాని తర్వాత లోపల వాష్రూమ్ ఉండాలా వద్దా అనేది కూడా అది కొన్ని ప్రాంతాల్లో మాత్రం కంపల్సరీ ఉండాలని చెప్తున్నారు, కొన్ని ప్రాంతాల్లో మాత్రం లేకుండా ఇబ్బంది లేదని చెప్తున్నారు. కానీ మీకు ఇచ్చిన ప్రొసీడింగ్ కాపీలో మాత్రం లోపల ఇంటి నిర్మాణం లోపల ఒక బాత్రూమ్ నిర్మాణం చేయాలని చెప్పి మాత్రం ఉందండి. ఈ యొక్క విషయాన్ని మీరు గమనంలో ఉంచుకోండి. మరిన్ని విషయాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. Thank you.